అంబరమంతా అంబేద్కర్. brs ఒత్తిడికి దిగివచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు హైదరాబాద్లోని నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం వద్దకు సందర్శకులని అనుమతించింది. రాజ్యాంగ నిర్మాత జయంతి సందర్భంగా దళిత సంఘాల కార్యకర్తలు, brs నేతలు అక్కడికి చేరుకొని నివాళులర్పించారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మరి రేవంత్ రెడ్డి లేకపోతే ఒక పై దళితుడైన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం పోయి అయినా నివాళులు అర్పించాలి కదా కదా కనీసం పూలమాల వేసి సత్కరించుకోవాలి కదా ఆ మహనీయుణ్ణి. అక్కడనే కూతవేడు దూరంలో ఉన్న అక్కడికి పోయి పూలమాల వేసిండ్రు, కానీ అక్కడికి పోయి కనీసము పూలమాల వేయలే, దండం పెట్టలే. సరే, ఆ ఎక్కడో దగ్గర పూలమాల వేసిండ్రు, కానీ ఇక్కడ వివక్ష ఏంటంటే, ఇక్కడ చిన్న చూపు ఏంటంటే kcr హయాంలో కట్టబడ్డది ఈ నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహము. ఆయన కట్టిన దానికి నేను దండెందుకు వేయాలని చెప్పేసి పొయ్యి వేయలేదేమో కానీ ఇక దండేసిండ్రు కానీ దళిత బంధు ఎక్కడా? దండేసి దండం పెట్టిండ్రు కానీ దళిత బంధుని ఏం చేసిండ్రు అని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. దళితులందరూ యజమానులు లెక్క ఎదగాలని చెప్పేసి అర్హులైన దళితులందరికీ పది లక్షల రూపాయల దళిత బంధు అందించింది brs ప్రభుత్వం. ఇలా పది లక్షలే ఇస్తాండు kcr, మేము అధికారంలోకి వస్తే పన్నెండు లక్షల దళిత బంధు ఇస్తామని చెప్పేసి ఇలా దళిత బంధు ముచ్చటనే మేము మేనిఫెస్టోలో పెట్టుకోలేదని చెప్పేసి అసెంబ్లీ వేదికగా నాలిక మడత పెడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. అంబేద్కర్ అందరి వాడు, బాబాసాహెబ్ను కొన్ని వర్గాలకే పరిమితం చేయడం బాధాకరం. ఆధునిక భారతదేశానికి ఆద్యుడు అంబేద్కర్. ఆ మహనీయుడి మార్గంలోనే kcr పోరు. భీమరావు స్ఫూర్తితోనే ఎన్నో సంక్షేమ పథకాలు. కాంగ్రెస్ పాలనలో దగాబడిన సబ్బండ వర్ణాలు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా రేవంత్ పాలన. ఏడాదిన్నరైన ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలేది. బీసీ డిక్లరేషన్, నిరుద్యోగ డిక్లరేషన్, S C declaration, S T declaration, Kamareddy declaration, రైతు డిక్లరేషన్, డిక్లరేషన్లన్నింటినీ తుంగలో దొక్కిన ఘనత కాంగ్రెస్ సర్కార్ది. ఎవరు పెట్టమన్నారు సార్వార్లు మిమ్మల్ని? ప్రజలు అడిగినారు, ఈడ సభ పెట్టు, కామారెడ్డిలో సభ పెట్టు, చేవేళ్లలో సభ పెట్టు, వరంగల్లో సభ పెట్టు, అక్కడొక డిక్లరేషన్, ఇక్కడొక డిక్లరేషన్, ఇక్కడొక డిక్లరేషన్ అని అడిగినారు. రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి రేంజ్ లో, ప్రధానమంత్రి బరిలో ఉన్న, ప్రధానమంత్రి రేసులో ఉన్న రాహుల్ గాంధీని తోలుకొచ్చి అబద్ధాలు చెప్పించిండ్రు. ఇలా తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీని కూడా నమ్మే సిచ్యువేషన్ లేదు, రాహుల్ గాంధీని కూడా నమ్మే పరిస్థితి లేదు. అక్కడ వస్తే తరిమి కొడతామన్నంత కోపం మీద ఉన్నారు తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీని సైతం. కాంగ్రెస్ పాలనలో దగాపడిన సబ్బండ వర్ణాలు, తుఫాను వేగంతో మళ్లీ అధికారంలోకి వస్తాం. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఉద్ఘాటన. telangana bhavan లో ఘనంగా అంబేద్కర్ జయంతి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే రాష్ట్రంలో తుఫాను వేగంతోనే brs party అధికారంలోకి వస్తది అని చెప్పేసి brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడినరు. మొత్తం మీద కాంగ్రెస్ సర్కారు తెలంగాణ ప్రజలకు ఈ పదహారు నెలల పొద్దుల్లో చేసిన మోసాలన్నింటినీ పూసగుచ్చినట్టు వర్ణించుకుంటవచ్చు వర్ణించుకుంటా వచ్చిండ్రు B R S working president K T R. Right, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు చూపుతోని దూరదృష్టితోని రాసిన ఆర్టికల్ త్రీ ప్రకారము ఇలా మన తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చింది. ఆ రాష్ట్రాలు ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడాలంటే అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యే పాస్ కాకపోయినా పర్లేదు, పార్లమెంటులో బిల్లు పాస్ అయితే సరిపోతుంది. ఎందుకంటే విద్రోహక శక్తులన్నీ ఇక్కడనే ఉన్నాయి, అసెంబ్లీలోనే ఉన్నాయి, అసెంబ్లీలోనే అడ్డుకున్నారు. కాబట్టి మొత్తం మీద పార్లమెంటుకు పోయి ఒక్క ఎంపీ ఉన్నా ఆ ఎంపీ దగ్గరికి పోయి బతిలాడి మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం మీరు కృషి చేయండి, ప్రత్యేక ఏర్పాటు కోసం మీరు మద్దతు తెలుపుండ్రు అని చెప్పేసి నేషనల్ లెవెల్లో ఉన్న ఒక్క పార్టీ ఒక పార్టీని వదిలిపెట్టకుండా ఒక్క ఎంపీ ఉన్నా కూడా అక్కడ దగ్గరికి పోయి మద్దతు ఇయ్యండ్రు అని చెప్పేసి బతిలాడిండ్రు kcr. ఇవాళ పార్లమెంట్లో బిల్లు పాస్ అయినాక మన రాష్ట్రం మనకు వచ్చింది. మన రాష్ట్రం మన ప్రత్యేక రాష్ట్రం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆర్టికల్ త్రీ ప్రకారమే, ఆ మహనీయుడు రాసిన ఆర్టికల్ త్రీ ప్రకారమే చిన్న అసెంబ్లీలో బిల్లులు పాస్ కాకపోయినా పర్లేదు, కానీ పార్లమెంట్లో పాస్ అయితే రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ మహనీయుడు రాసిన ఆర్టికల్ ప్రకారం ఇలా రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రం మనకి ఏర్పడ్డది. చిన్న రాష్ట్రాల ఏర్పాటుతోనే అభివృద్ధి సాధ్యమని నమ్మిన అంబేద్కర్ రాష్ట్రాల ఏర్పాటయ్యే సందర్భంలో విడిపోతున్న రాష్ట్రాల గొంతు నొక్కవద్దని చెప్పిండ్రు. విడిపోయేందుకు పూర్వం రాష్ట్రపు అనుమతి అవసరం లేదని చెప్పి ఆనాటి రాజ్యాంగ కమిటీ బాధ్యులు వద్దని ఆ వారించిన ఆర్టికల్ త్రీని రాజ్యాంగంలో చేర్చిండ్రు. నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం వల్లనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. అందు నిమిత్తమే ట్యాంకు బండు దగ్గర దేశం మొత్తం ప్రపంచం మొత్తం తొంగి చూసేటట్లు డాక్టర్ బాబాసాహెబ్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిండ్రు. కొత్తగా కట్టిన సచివాలయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం అని పేరు పెట్టిండ్రు. రైట్. ఇక మొత్తం మీద నిన్న నివాళులర్పించిండ్రు brs party తరపున ఘన నివాళులర్పించిండ్రు. అంబేద్కర్ జయంతి వేడుకలు తెలంగాణ భవన్లో అధికార ktr అధ్యక్షతన నిర్వహించిండ్రు.